అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. బడ్జెట్ అనేది మాకు విషయం కాదు అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఇక్కడ మనకి నేషనల్ హైవే ఫేసింగ్లో మూడు ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చినాయి. బ్యాంక్ ఆక్షన్లో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada to Kolkata national highway ఫేసింగ్లో ఏలూరు రోడ్లో పొట్టిపాడు దగ్గర టోల్ ప్లాజా వస్తుంది. ఇది దాటిన తర్వాత హనుమాన్ జంక్షన్ వస్తుంది. దానికి ముందే బాపలపాడు మండలం వీరవల్లి విలేజ్ దగ్గరలో మనకి మూడు ప్రాపర్టీస్ అయితే సేల్కున్నాయి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి రెండు ఎకరాల డెబ్బై సెంట్ల ల్యాండ్. దీంట్లో industry plus G plus two building, అలాగే మిషనరీ ఫర్నిచర్తో ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీకి చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఎవరైతే మేము ఒక ఫ్యాక్టరీ రన్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది. సో ఇది మనకి విజయవాడ సిటీ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో, గన్నవరం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం, హనుమాన్ జంక్షన్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో, కాజా టోల్ ప్లాజా నుంచి పది కిలోమీటర్ల దూరంలో బాపలపాడు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ తొమ్మిది కోట్ల నుండి పది కోట్ల వరకు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆరు కోట్ల తొంభై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో కాబట్టి మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇదే బాపలపాడు దగ్గర ఇంకో రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. పదిహేడు వందల తొంభై గజాలు ఈ ప్రాపర్టీ మనకి కోటి ముప్పై నాలుగు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంకో ప్రాపర్టీ వచ్చేసి రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు అనమాట. ఇది కోటి డెబ్బై నాలుగు లక్షల రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా సౌత్ ఫేసింగ్లో ఉంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యాక్టరీ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా ఈ ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతుంది. ఈ మూడు ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.